తమిళనాడులో రెండు వేల సంవత్సరాల ఆ, చరిత్ర గల బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటు హనుమంతుని యొక్క విగ్రహం కూడా, సీతాదేవికి హనుమంతుడు నిజ స్వరూపం చూపించినటువంటి ఇక్కడ శిల ఉంటుంది. ఈ శిలలో తోక పై భాగంలో ఉంటుంది. ఇది ఇక్కడ ప్రత్యేకత. దాంతోపాటు మనం ఇప్పటి వరకు ఇది వరకు విఘ్నేశ్వరుడికే చూసాం, అంటే మగవాడు. విఘ్నేశ్వరి కూడా ఇక్కడ ఉంది. మరి ఇక్కడ పురాతన విగ్రహం, దాంతోపాటు ఈ ఆలయ ఆ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇక్కడ మూడు ఆ, రథాలు కూడా ప్రాచీనమైనవి, చాలా పెద్దవి, అవి కూడా ఉన్నాయి. కర్ర చక్రాలు, ఇరువు చక్రాలు ఉన్నాయి. చక్రాలు పాడవకుండా ఇక్కడ ఇనప చక్రాలు పాడవకుండా అలాగే ఆ, అదే ఇనప చక్రాలు పెట్టున్నారు. అది చాలా ప్రత్యేకత, చాలా చక్కనటువంటి ఇది. ఇక్కడ నాగర్కోయిల్ దగ్గర ఈ ఊరిది మన కన్యాకుమారి డిస్టికే పడుతుంది. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. చాలా ప్రత్యేకతలో భాగంగా ఆ, ఇది ఒక రెండు వేల సంవత్సర రెండు వేల సంవత్సరం పురాతనమైనటువంటి ఈ గుడి. దీంట్లో ఆ, ఒకే దీంట్లో అంటే ఒకే శిలలో సప్తస్వరాలు పలికేటువంటి స్తంభం కూడా ఉంది. అంత ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఈ ఇక్కడ చాలా అద్భుతం. జై సీతారాం.